ఓయబ్బో, నిన్నే చూసుకుంటావా నువ్వు? ఎంతున్నావు నువ్వు? ఆ ఫోటోలు ఎంతున్నావు? గంతే ఉన్నావా? ముఖం ఎంత చిన్న ఉంది, ఎంత చెప్పు, మొహం ఎంత ఉంది? గంతే ఉందా? తీసుకో, ఇక్కడ ఫోటో తీసుకో, తీసుకో. ఎంత చిన్నగా ఉన్నావు చూడు దొంగ కొడుక కదా. కాదు, అందులో చిన్నగానే ఉన్నావు నాన్న, ఇప్పుడు పెద్దగా అయినావు నువ్వు, అంతే లేవు నాన్న. అవు, అందులో కూడా ఉన్నావు నువ్వు. కానీ అబ్బా, నేను చూసే నవ్వుకుంటావా నువ్వు? బాగున్నావా నువ్వు? ఏం బాలేవు, ఏం బాలేవు. ఆడ నువ్వే, ఈడ నువ్వేనా? ఓయబ్బో, ఈడ చిన్నగా ఆడ పెద్ద అయినావు కదా, ఆడ పెద్ద అయినావు కదా. అమ్మో, ఏం బాలేవు నువ్వేం బాలేవు. బాగున్నావా? ఆడ అక్కనా? సరే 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 సరే. ఫోటోని చూసుకుంటా నవ్వుకుంటావా నువ్వు, నిన్ను నువ్వు చూసుకొని? ఆ.